మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే సంక్రాంతి నుంచి మనకి రవి అంటే సూర్యభగవానుడు మకరంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ సూర్యభగవానుడు ప్రతి మాసమునందు కూడా ఒక్కొక్క రాశి యందు సంచారం చేయడం అనేది జరుగుతోంది. ఆ రాశి యొక్క నామం అంటే ఇప్పుడు మేషంలో మేషంలోకి వచ్చాడు అనుకోండి ఆయన, మనం మేష సంక్రమణం అని, లేకపోతే తులా సంక్రమణం అని, ఇప్పుడు మనకి ధను ఈ యొక్క ధనుర్మాసం మొదలయ్యేటప్పుడు ధనుస్సు సంక్రమణం అని, అలాగే మనకి సంక్రాంతి వచ్చినప్పుడు మకర సంక్రమణం అని చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఈ మకర సంక్రమణం ఎప్పుడైతే మకర రాశిలోకి సూర్యభగవానుడు ప్రవేశించడం జరుగుతుందో అప్పటి నుంచి మనకి ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మొదలవబోతోంది. అయితే ఈ సంక్రాంతి నుంచి కూడా ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది అంటే ఇక్కడ ఈయన జనవరి పద్నాలుగు నుండి మళ్ళీ ఫిబ్రవరి పన్నెండో తేదీ వరకు కూడా ఈయన మకర రాశిలోకే సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఇలా సంచారం చేస్తున్నప్పుడు ద్వాదశ రాశుల వారికి కొంతమందికి అనుకూలంగాను, కొంతమందికి కొద్దిగా వ్యతిరేకంగాను, అంటే పనులు ఆలస్యమనో ఏవో ఒకటి కొద్దిగా, అంటే వాళ్ళ యొక్క రాశి నుండి ఆ సూర్యభగవానుడు ఉన్న రాశినికి ఎన్నో స్థానం అవుతుందో చూసుకుని శుభస్థానం అయితే శుభ ఫలితాలు, ఆ ఉండే స్థానం కొంచెం వాళ్ళకి వ్యతిరేకంగాను అశుభ స్థానం అయితే వ్యతిరేక ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఈ సూర్యభగవానుడు అనేది ప్రత్యక్ష భగవానుడు కాబట్టి ఈయన ఆరాధన చేయడం ద్వారా కూడా అసలు ఈయనకి ఎటువంటి ఆరాధన చేయడం ద్వారా ఆయా ఈ ద్వాదశ రాసుల వారు శుభ ఫలితాలు పొందవచ్చు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి చూసుకున్నప్పుడు ఈ సూర్యభగవానుడు మకర రాశిలోకి సంచారం చేస్తున్న వాళ్ళకి సప్తమ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. సహజంగా సప్తమ స్థానము అనేటప్పుడు కూడా అంత పెద్ద యోగ్యంగా ఏమీ ఉండదు. అయితే ఇక్కడ సప్తమ స్థానము అనేటప్పటికి మనం కళత్ర స్థానంగా చెప్తాం. అయితే ఇక్కడ కళత్ర స్థానము అనేది ఎప్పటి వరకు ఉంటున్నాడు అంటే మళ్ళీ మనకి ఫిబ్రవరి పన్నెండో తారీఖు వరకు ఉంటున్నాడు. ఇంచుమించు ఈ నెల రోజులు కూడా సప్తమ స్థానంలో రవి సంచారం చేస్తున్నప్పుడు పనుల్లో ఆలస్యము, ఆటంకాలు, లేదా ఏదో ఒక మంచి పని మొదలు పెడదాం అనుకుంటున్నారు, లేదా సప్తమ స్థానం కాబట్టి వివాహ స్థానం, కళత్తర స్థానం కాబట్టి ఏదైనా పిల్లలకి వివాహాలు చేయాలనుకున్నా, లేదా సంబంధాలు చూడాలనుకున్నా, లేదా చూసిన సంబంధాల గురించి వాళ్ళ అభిప్రాయాల గురించి ఇక్కడ వెయిట్ చేయాల్సి వస్తూ ఉంటుంది. అంటే వెంటనే ఆ యొక్క అభిప్రాయాలు వాళ్ళకి అందజేయబడవు. అంటే తర్వాత చెప్తామండి, ఒక నాలుగు రోజుల తర్వాత చెప్తామండి అని వాయిదా పద్ధతి అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది.
అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఇలాంటివి ఉంటాయి. తరచూ ప్రయాణాలు చేయడం, ప్రయాణాలు అలసటలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులు మాత్రం కొద్దిగా శ్రద్ధ అవసరం. ఎవరైతే పీజీ, డిప్లొమో ఇలాంటివి ఏవైతే కోర్సులు చేస్తున్నారో వాళ్ళకి ఉంటాయి. అలాగే వ్యాపారంలో ముఖ్యంగా భాగస్వామి వ్యాపారంలో చిన్న చిన్న ఒడిదుడుకులు అనేవి తప్పనిసరిగా ఉంటాయి. అంటే చిన్న చిన్న మాట పట్టింపులు కావచ్చు, ఏవైనా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అయితే మరి ఇలాంటి అవకాశాలు ఇవ్వకూడదు అంటే ఎప్పుడూ సాగిపోతున్నట్టుగానే హాయిగానే సాగిపోవాలి అని అనుకుంటే మాత్రం తప్పనిసరిగా ఈ మకర సంక్రమణం దగ్గర నుండి అంటే మకర రాశిలోకి రవి సంచారం చేస్తున్నంత కాలము కూడా సూర్య ఆరాధన తప్పనిసరిగా చేయాలి. ప్రతిరోజు సూర్యోదయం పూర్వమే లేచి స్నానము అయ్యి సూర్యుడిని ఎదురుగుండా నిలబడి అర్ఘ్యాలు ఇవ్వడం, ఆయనకు సంబంధించిన స్తోత్రాలు చదువుకోవడం, అలాగే నవగ్రహ ప్రదక్షిణాలు ప్రతిరోజు పదకొండు నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవడం. అలాగే గోవుకి మనకి మామూలు గడ్డి దొరుకుతుంది, అలాగే గోధుమ గడ్డి కూడా దొరుకుతుంది. గోధుమ గడ్డిని గోవుకి తినిపించడం, లేకపోతే మామూలు గడ్డే పెట్టండి. అంటే మనకి ప్రత్యేకంగా ఇప్పుడు ఆరోగ్యం కోసం కూడా గోధుమ గడ్డల్ని పెంచుతున్నారు కాబట్టి ఈ గోధుమ గడ్డిని తినిపించడం ఇలాంటివి చేయడం ద్వారా కూడా ఈ యొక్క ఏదైతే తీవ్రత ఉందో సప్తమ స్థానంలో ఎదురయ్యే సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు కాస్త తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. రవి మనకి మకరంలో ప్రవేశించడం ఎప్పుడు జరుగుతుంది? జనవరి పద్నాలుగున. ఈయన ఫిబ్రవరి పన్నెండు వరకు కూడా మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. అండ్ ఈ సంచారం చేస్తున్నంతసేపు కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అని కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ప్రత్యక్ష భగవానుడు మనకి చెప్పింది మనం అనుకున్న సూర్య భగవానుడి కాబట్టి ఈయన ప్రతి నెల మారుతున్నా కూడా ఆయా రాశుల వాళ్ళకి, ద్వాదశ రాశుల వాళ్ళకి శుభాశుభ ఫలితాలు మిక్స్ అయి ఉంటాయి కాబట్టి మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా మీకు ఏదైతే మీకు జన్మ జాతకం ఉందో మీరు పుట్టిన సమయానికి ఆ జన్మ జాతకాన్ని కూడా పరిశీలన చేసుకున్నప్పుడు మనకి పూర్తి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ యొక్క తెలుసుకునేవి దేనికయ్యా అంటే ఈ గోచార ఫలితాలు ఒక అవగాహన. ఏదైనా ఒక మనిషి సహజంగా ఒక పని చేస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది మనకి? ఏదైనా ఒక మంచి పని చేస్తున్నప్పుడు అబ్బాయి ఇప్పుడు నాకు ఈ సమయం బాగుందో లేదో, నేను ఈ పని మొదలెడితే నాకు లాభమా నష్టమా, లేకపోతే నేను ఈ నేను ఈ యొక్క ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను ఈ పని, దీనివల్ల ఎంతవరకు నాకు కలిసి వస్తుంది, ఈ సమయం ఎంతవరకు అనుకూలం నాకు, ఇలాంటివన్నీ కూడా మనకి జాతకం ద్వారా తెలుసుకోవచ్చు. అంటే ఇటు గోచారము చూసుకుంటూ అటు జాతకం ద్వారా కూడా చూసుకోవచ్చు. అప్పుడు అలా చూసుకోవడం వల్ల ఏమవుతుంది, మంచి సమయం ఉంటే పర్వాలేదు, లేదా ఏది అనుకూలం అంటే అది వివాహానికి కావచ్చు, లేకపోతే ఇల్లు కొనుక్కోవడానికి కావచ్చు, ఏదైనా ఒక వ్యాపారం మొదలుపెట్టడానికి కావచ్చు, కొత్తగా ఏదైనా ఒక సాధించాలి జీవితంలో అని అనుకున్నప్పుడు ఆ సాధించాలనుకునే దానికి క్రమంలో ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఇబ్బందులు లేకుండా ఈ మన మన జాతకం అనేది అంటే మనం పుట్టిన సమయానికి ఏదైతే జన్మ జాతకం ఉందో ఆ జన్మ జాతకంతో పాటు ఈ యొక్క గోచారం కూడా మనకు ఉండే గ్రహాలు కూడా మనకి రెండింటినీ మనం క్లబ్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్ ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రవి మనకి మకరంలో ప్రవేశించడం ఎప్పుడు జరుగుతుంది? జనవరి పద్నాలుగున. ఈయన ఫిబ్రవరి పన్నెండు వరకు కూడా మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. అండ్ ఈ సంచారం చేస్తున్నంతసేపు కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అని కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ప్రత్యక్ష భగవానుడు మనకి చెప్పింది మనం అనుకున్న సూర్య భగవానుడి కాబట్టి ఈయన ప్రతి నెల మారుతున్నా కూడా ఆయా రాశుల వాళ్ళకి, ద్వాదశ రాశుల వాళ్ళకి శుభాశుభ ఫలితాలు మిక్స్ అయి ఉంటాయి కాబట్టి మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా మీకు ఏదైతే మీకు జన్మ జాతకం ఉందో మీరు పుట్టిన సమయానికి ఆ జన్మ జాతకాన్ని కూడా పరిశీలన చేసుకున్నప్పుడు మనకి పూర్తి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ యొక్క తెలుసుకునేవి దేనికయ్యా అంటే ఈ గోచార ఫలితాలు ఒక అవగాహన. ఏదైనా ఒక మనిషి సహజంగా ఒక పని చేస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది మనకి? ఏదైనా ఒక మంచి పని చేస్తున్నప్పుడు అబ్బాయి ఇప్పుడు నాకు ఈ సమయం బాగుందో లేదో, నేను ఈ పని మొదలెడితే నాకు లాభమా నష్టమా, లేకపోతే నేను ఈ నేను ఈ యొక్క ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను ఈ పని, దీనివల్ల ఎంతవరకు నాకు కలిసి వస్తుంది, ఈ సమయం ఎంతవరకు అనుకూలం నాకు, ఇలాంటివన్నీ కూడా మనకి జాతకం ద్వారా తెలుసుకోవచ్చు. అంటే ఇటు గోచారము చూసుకుంటూ అటు జాతకం ద్వారా కూడా చూసుకోవచ్చు. అప్పుడు అలా చూసుకోవడం వల్ల ఏమవుతుంది, మంచి సమయం ఉంటే పర్వాలేదు, లేదా ఏది అనుకూలం అంటే అది వివాహానికి కావచ్చు, లేకపోతే ఇల్లు కొనుక్కోవడానికి కావచ్చు, ఏదైనా ఒక వ్యాపారం మొదలుపెట్టడానికి కావచ్చు, కొత్తగా ఏదైనా ఒక సాధించాలి జీవితంలో అని అనుకున్నప్పుడు ఆ సాధించాలనుకునే దానికి క్రమంలో ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఇబ్బందులు లేకుండా ఈ మనకి మన జాతకం అనేది అంటే మనం పుట్టిన సమయానికి ఏదైతే జన్మ జాతకం ఉందో ఆ జన్మ జాతకంతో పాటు ఈ యొక్క గోచారం కూడా మనకు ఉండే గ్రహాలు కూడా మనకి రెండింటినీ మనం క్లబ్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్ ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏ ముఖ్యమైన పనులు చేయాలనుకున్నా ఇటు గోచారంతో పాటు జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా చూసుకొని పని మొదలు పెట్టడం ద్వారా సంపూర్ణమైన సత్ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.